జీ ఫోర్ టీవీకి స్వాగతం. ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోండి. ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామలక్ష్మి. ఈ నెల పదమూడున జరిగే పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినట్లు పత్తికొండ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నీలపు రామలక్ష్మి పేర్కొన్నారు. శనివారం ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి నీలపు రామలక్ష్మి మాట్లాడారు. Over to news G four T V.
Press మీ వాళ్ళతో మీట్ పెట్టి then we will do the scrutiny in presence of the observer చేస్తాం. సో దయచేసి అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మే పదమూడో తారీఖు పోల్ టైం వచ్చేసి ఏడింటి నుంచి పొద్దున్న సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. అన్ని రకాల ఏర్పాట్లు ఆల్రెడీ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ షామియానాలు, shade areas, barricading, running water, toilets, ఒక ఎక్స్ట్రా రూము, వీలైనన్ని చోట్ల లైట్స్, ఫ్యాన్స్. ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా వెబ్కాస్టింగ్ ఎనేబుల్ చేయడం జరిగింది. కంటిన్యూస్ పోలింగ్ అంతా కూడా వెబ్కాస్టింగ్లో రికార్డ్ అవుతుంది. సెన్సిటివ్ ఏరియాస్లో మైక్రో అబ్జర్వర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ పోలీసులు అందరి పర్యవేక్షణతో ఆల్రెడీ పీఓలకి, ఏపీఓలకి మల్టిపుల్ టైమ్స్ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. సో ప్రశాంతంగా ఓటు వేసి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎలాంటి గొడవల జోలికి పోకోకుండా మీకు ఇచ్చిన ఓటుని ఎవరికి వేయాలనుకుంటున్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని ఓటు వేయమని అడుగుతున్నాను. ధన్యవాదాలు. డిప్లాయ్మెంట్ ఉంటుంది, వెబ్కాస్టింగ్ ఉంటుంది, అక్కడ మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు.